నమస్తే and welcome to Hit T V. Rangareddy జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండల పరిధిలో ఓ ప్రమాదం జరిగింది. ఇనాంగూడ చెరువులోకి ఓ కారు దూసుకు వెళ్ళింది. కారులో ఓ వ్యక్తితో పాటు ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. ఇంతలోనే అది ప్రమాదం కాదు, కావాలనే కారును చెరువులోకి తీసుకువెళ్లాడని తెలిసి అక్కడున్న వాళ్లంతా షాక్ కి గురయ్యారు. ఇంతకీ ఆ వ్యక్తి అలా ఎందుకు చేశాడు? పిల్లలు ఉండగా ఇంత దారుణానికి పాల్పడడానికి కారణం ఏంటి? హైదరాబాద్ బిఎన్ రెడ్డి ప్రాంతానికి చెందిన అశోక్ అనే వ్యక్తి తన ముగ్గురు పిల్లలతో కలిసి ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. ఉదయం పిల్లల్ని తీసుకుని కారులో బయలుదేరిన అశోక్ అబ్దుల్లాపూర్మెట్ మండలం ఇనాంగూడ గ్రామ శివారులోని చెరువు వద్దకు చేరుకున్నాడు. అనంతరం కారు డోర్లు పూర్తిగా లాక్ చేసి కారును చెరువులోకి పోనిచ్చాడు. అయితే పిల్లలు భయంతో పెద్ద ఎత్తున కేకలు వేయడంతో అశోక్ మనసు మార్చుకున్నట్లు తెలిసింది. కారు పూర్తిగా మునిగిపోతూ ఉండగా పిల్లలు ముగ్గురిని కారు పై భాగానికి చేర్చి వారిని అక్కడ కూర్చోబెట్టాడు. ఇక అంతలోనే స్థానికుడు సాయి అనే వ్యక్తి ధైర్యం చేసి తాడు సహాయంతో ఒక్కొక్కరిగా అందరినీ బయటకు తీసుకొచ్చాడు. అయితే వారిని బయటకు తీసుకొచ్చిన తర్వాత అసలు విషయం వెలుగులోకి వచ్చింది. స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. అక్కడకు చేరుకున్న పోలీసులు ఆత్మహత్య యత్నానికి పాల్పడిన అశోక్ వివరాలు తెలుసుకున్నారు. అయితే కుటుంబ కలహాల వల్లే అశోక్ తన పిల్లలతో ఆత్మహత్య యత్నానికి పాల్పడినట్లు తెలిసింది. చాకచక్యంగా వ్యవహరించి నలుగురిని రక్షించిన స్థానికుడు సాయిని పలువురు అభినందిస్తున్నారు.
మార్నింగ్ సిక్స్ థర్టీ సమయంలో మనకు సంజీవ్ అనే వ్యక్తి పోలీస్ స్టేషన్కి వచ్చి అతని తమ్ముడు అశోక్ మరియు అతని పిల్లలు ముగ్గురు కూడా కనిపించట్లేదని చెప్పి పోలీస్ స్టేషన్కి సమాచారం ఇవ్వడం జరిగింది. పోలీస్ స్టేషన్ అందుబాటులో ఉన్నటువంటి ఎస్ఐ సుధాకర్ మరియు రాము కానిస్టేబుల్, తర్వాత నరసింహ కానిస్టేబుల్ ముగ్గురు కలిసి అశోక్ యొక్క సెల్ ఫోన్ ట్రేస్ చేయగా ఒక లొకేషన్ మన అబ్దుల్లాపూర్ మెట్టు ఇనాంగూడ చెరువు వద్ద వచ్చింది. మా కానిస్టేబుల్ రాము మరియు నరసింహ ఇద్దరు అక్కడికి వెళ్ళగా ఈ అశోక్ తన ముగ్గురు పిల్లలు తీసుకొని కారులో ఆ చెరువులోకి ఆత్మహత్య ప్రయత్నం చేస్తుండగా మా రాము, నరసింహ ఇద్దరు కూడా అతన్ని బయటకు తీసుకొని స్థానికులు మరియు అబ్దుల్లాపూర్ మెట్టు పోలీసు వారి సహకారంతో వాళ్ళని ముగ్గురు నలుగురిని కూడా బయటకు తీసుకొచ్చి కాపాడటం జరిగింది. ఆ నలుగురిని, తండ్రిని మరియు ముగ్గురు పిల్లల్ని పోలీస్ స్టేషన్ తీసుకుని వచ్చి ఏం జరిగిందని అడగ్గా మన అశోక్ వ్యాపారం చేస్తున్నాడని, దానిలో భాగంగా అప్పులు చేయడం జరిగిందని, ఆర్థిక ఇబ్బందుల వల్ల ఇలాంటి నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పడం జరిగింది. అందుకుగాను అశోక్ మరియు ఆయన భార్యకి మరి వాళ్ళ బ్రదర్ సంజీవ్కి పిల్లలందరికీ కూడా కౌన్సిలింగ్ ఇచ్చి ఇలాంటి పనులు చేయొద్దు, ఎలాంటి సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కోవాలని చెప్పడం జరిగింది.
ఈ అశోక్ అనే వ్యక్తి మన మీర్పేట పిఎస్ లిమిట్స్ లో శ్రీ హోమ్స్ కాలనీలో ఉంటాడు.
మరిన్ని అప్డేట్స్ కోసం keep watching Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.